హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ వీడియోలో వేస్ట్ ఐటమ్స్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాము. టిప్ నెంబర్ 1 ఏంటో చూద్దాం రండి. ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కదా, వీటిని మనం పాడేస్తూ ఉంటాము. వీటిని కూడా పాడేయకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. అదేంటో ఈ వీడియోలో చూద్దాము. మనం మట్టి గాజులు కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ వస్తూ ఉంటాయి కదా, వీటిని ఎలా యూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళకి మనం బ్లౌజ్ పీస్ పెడతాం కదా, కరెక్ట్గా వాళ్ళు వెళ్ళేటప్పుడే గుర్తొస్తుంది మనకి బ్లౌజ్ పీస్ పెట్టాలని చెప్పి. ఈ బ్లౌజ్ పీసులు మనం బట్టలతో పాటు షెల్ఫ్లో పెట్టడం వల్ల అటు ఇటు కలిసిపోతాయి, మనకు వెతుక్కోవడానికి టైం సరిపోతుంది. మనకేమో అవి కనిపించవు, చుట్టాలేమో వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం అని అంటూ ఉంటారు, మనమేమో వెతుకుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మన దగ్గర బ్లౌజ్ పీసులు ఉన్నాయో లేవో కూడా తెలియదు. అలా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఈ బాక్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ పీసులన్నింటినీ చిన్నగా ఫోల్డ్ చేసుకుని ఇందులోనే పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసుకుంటే మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. చుట్టాలు వెళ్ళేటప్పుడు వెంటనే ఇలా ఒకటి తీసి బొట్టు పెట్టి ఇచ్చేయచ్చు. ఇలా పెట్టుకుంటే మనకి చాలా ఈజీ అవుతుంది. వేస్ట్ బాక్స్ని కూడా ఇంత మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇందులో బ్లౌజ్ పీసులు ఉన్నాయో లేవో చూసుకుని అయిపోయిన వెంటనే తెచ్చుకుని పెట్టుకోవచ్చు. ఇలాగే మొత్తం బ్లౌజ్ పీసులు అన్నింటినీ ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకోవడమే. ఇందులో పసుపు కుంకుమ ప్యాకెట్స్ కూడా పెట్టేస్తాం కాబట్టి మనకి చాలా ఈజీ అయిపోతుంది. ఇలాంటి పసుపు కుంకుమ ప్యాకెట్స్ పూజా స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఒక్కొక్కటి 1 రూపీ. ఇలా మనం ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంటే చుట్టాలు వెళ్ళేటప్పుడు వెంటనే ఇందులోంచి ఒకటి తీసి ఇచ్చేయచ్చు. ఇందులో బ్లౌజ్ పీసులు ఉన్నాయో లేవో చూసుకుని మళ్ళీ అయిపోయిన తర్వాత తెచ్చుకొని ఇందులో పెట్టేసుకోవడమే. ఇలా ఈ బాక్స్కి మూత కూడా పెట్టేసుకుని షెల్ఫ్లో పెట్టేసుకుంటే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోలోని టిప్ నెంబర్ 2 ఏంటో చూసేద్దాం రండి. ఇంట్లో మిర్రర్స్ ఇలా జిడ్డు జిడ్డుగా మరకలు పడిపోతూ ఉంటాయి కదా, పిల్లలు ఉన్న వాళ్ళకైతే మరీ జిడ్డుగా అయిపోతాయి. ఇదేమో సరిగ్గా కనిపించదు, మసక మసకగా కనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనం దీన్ని ఇంట్లో ఉన్న వాటితోని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం రండి. మన ఇంట్లో వాడే పౌడర్తోని ఈ మిర్రర్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం రండి. ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడుపుకొని ఇలా మొత్తం మిర్రర్ని తుడవాలి. ఇలా తుడిచిన తర్వాత మనం వాడే పౌడర్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం కొంచెం ఇలా చల్లాలి మిర్రర్ మొత్తం. తర్వాత చేత్తో మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుని 2 మినిట్స్ ఆగి ఒక మెత్తటి క్లాత్ తీసుకొని ఇలా మొత్తం తుడిచేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. ఈ టిప్ యూజ్ చేస్తే అద్దాలు మెరిసిపోతాయి. ఈ టిప్ మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు మా అమ్మమ్మ యూజ్ చేసేదంట, అది మా అమ్మ ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. మిర్రర్స్ క్లీన్ చేయడానికి కాలిన్ యూజ్ చేస్తాం కదా, అందరి పరిస్థితి ఒకేలా ఉండదు కదా. కాలిన్ కొనుక్కోవచ్చు, కొనుక్కోకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉన్న పౌడర్తోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒక 10 రూపీస్ పౌడర్ డబ్బా తీసుకుంటే మనం చాలా టైమ్సే క్లీన్ చేసేసుకోవచ్చు.
ఈ మిర్రర్సే కాకుండా మనం విండోస్ కున్న అద్దాలు కూడా తుడుచుకోవచ్చు.
ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మిర్రర్స్ క్లీన్ చేయడానికి మీరేం టిప్ యూజ్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలోనే టిప్ నెంబర్ 3 ఏంటో చూసేద్దాం రండి. ఇలాంటి వేస్ట్ బాక్సెస్ ఉంటాయి కదా, వీటిని కూడా మనం పాడేయకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్సెస్ మనకి శారీస్, డ్రెస్సెస్ అవి తీసుకున్నప్పుడు వస్తాయి కదా, వీటిని కూడా పాడేయకుండా మనం మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. అదేంటో చూద్దాం రండి. మన పిల్లల సాక్సులు, నాప్కిన్స్ అవన్నీ బట్టలతో పాటు షెల్ఫ్లో పెట్టడం వల్ల అన్ని క్లమ్జీ క్లమ్జీగా కలిసిపోతాయి. కరెక్ట్గా వాళ్ళకి స్కూల్కి కూడా టైం అయిపోతుంది. మనం అవన్నీ వెతుక్కోవడానికే సరిపోతుంది. ఏది ఎక్కడ ఉందో తెలియదు, ఒకటి తీయబోయి ఇంకొకటి తీస్తాము. ఆ టైంలో అన్ని మనమే పీకేస్తాము. మీ ఇంట్లో కూడా ఇంతేనా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మా అమ్మ నేను కలిసి పరుగులు పెట్టేస్తాము, అయినా సరే మాకు వెతుక్కోవడానికే సరిపోతుంది. అలా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఈ వేస్ట్ బాక్సెస్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇలా నాప్కిన్స్ అన్నింటినీ చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుని బాక్స్లో పెట్టేసుకుంటే మనకు చాలా ఈజీ అయిపోతుంది. మార్నింగ్ టైంలో వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. కవర్లో కూడా పెట్టుకోవచ్చు కదా, బాక్స్లోనే పెట్టుకోవాలని మీలో చాలా మందికి డౌట్ వచ్చే ఉంటుంది. కవర్లో పెట్టినా కూడా మనం బట్టలు అవి తీసేటప్పుడు అది ఏదో ఒక మూలకి వెళ్ళిపోతుంది. మాకు అది కూడా ఎక్స్పీరియన్స్ అయిపోయింది. ఈ బాక్స్ అయితే ఏ మూలకి వెళ్ళదు, అలా నీట్గా ఉంటాయి.
మనం బయటకు వెళ్ళినప్పుడు కర్చీఫ్ తీసుకువెళ్తాం కదా, అది కూడా టైంలో కనిపించదు, ఎటో వెళ్ళిపోతుంది. ఇలా బాక్స్లో పెట్టేసుకుంటే నీట్గా ఉంటాయి.
ఇలా మనం బయటకు వెళ్ళినప్పుడు యూజ్ చేసుకునే కర్చీఫ్లు అలాగే మా తమ్ముడు సాక్స్లు ఒక బాక్స్లో పెట్టుకున్నాము. మా తమ్ముడు డైలీ స్కూల్కి పట్టుకెళ్ళే నాప్కిన్స్ అన్ని ఒక దాంట్లో పెట్టుకున్నాము. ఇలా ఈ బాక్స్ని తీసుకెళ్ళి షెల్ఫ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల మొత్తం అన్ని కలిసిపోయి చిరాకు అవ్వదు, చాలా నీట్గా ఉంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.